Hello, I'm Doctor Rukesh, consultant paediatrician, Paramitha Hospital, Madinaguda. ఈరోజు మనం ఒక చిన్న topic temper tantrums in children గురించి డిస్కస్ చేద్దాము. So what is this temper tantrums? Temper tantrums అంటే చిన్నపిల్లల్లో ఏదైతే అన్డిజైర్డ్ అగ్రెసివ్ బిహేవియర్ ఒక బర్స్ట్ లాగా వస్తుందో దాన్ని మనం టెంపర్ టాంట్రమ్స్ అంటాం, టాంట్రమ్ లాగా చూస్తూ ఉంటాం. సో కామన్ ఏజ్ గ్రూప్, ఈ ఏజ్ గ్రూప్ అనేది ఏ ఏజ్ పిల్లల్లో ఈ టాంట్రమ్స్ రావచ్చు అంటే మెయిన్లీ టాడ్లర్స్. టాడ్లర్స్ అంటే ఏజ్ గ్రూప్ ఆఫ్ 1 year నుంచి 3 years, సంవత్సరం నుంచి 3 సంవత్సరాల పిల్లల్లో మెయిన్గా మనం ఈ టాంట్రమ్స్ అనేవి చూస్తూ ఉంటాం. ఎస్పెషల్లీ 1.5 year అప్పుడు ఈ టాంట్రమ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి పిల్లల్లో. అండ్ 4 years వరకు కూడా టాంట్రమ్స్ చూపిస్తూ ఉంటారు. ఒకసారి పిల్లలు 4 years cross అయ్యాక, 4 సంవత్సరాలు దాటాక కొంతవరకు టాంట్రమ్స్ తగ్గుతూ వస్తాయి as per the age. So ఈ టాంట్రమ్స్ రావడానికి కారణం ఏమిటి? సో ఎప్పుడైతే పిల్లలు అడిగింది మనం ఇవ్వలేదో, అన్ఫుల్ఫిల్డ్ డిమాండ్స్, పిల్లలు అడిగింది ఇవ్వకపోవడం, లేదంటే వాళ్ళ కోపం వచ్చినప్పుడు, లేదంటే ఫ్రస్ట్రేషన్ వచ్చినప్పుడు, లేదా పిల్లలకి ఆకలి ఎక్కువ ఉన్నప్పుడు, at the time of hunger, లేదా స్లీప్ అంటే నిద్ర వచ్చినప్పుడు, సో ఇలాంటి టైమ్స్లో మనం ఈ టెంపర్ టాంట్రమ్స్ అనేవి ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో టెంపర్ టాంట్రమ్స్ ఏ విధంగా ఉంటాయి పిల్లల్లో అంటే గట్టిగా ఏడవడం, లేదా గట్టిగా అరవడం, మరి అగ్రెసివ్ బిహేవియర్ అంటే చేతిలో ఏది ఉంటే అది విసిరేయడం, ప్లస్ కొట్టడం, కొంతమంది పిల్లలు కొరకడం, బైటింగ్, అండ్ గ్రౌండ్ మీద పడిపోయి ఏడవడం, ప్లస్ హ్యాండ్స్ లెగ్స్ చేపలాగా కొట్టుకోవడం, అలాగే ఏడ్చి ఏడ్చి ఊపిరి బిగబట్టేసేయడం, అండ్ హెడ్ బ్యాంగింగ్ అంటే తల గోడకు కానీ గ్రౌండ్ కానీ కొట్టుకోవడం. So these are all tantrums, temper tantrums కిందకి వస్తూ ఉంటాయి. సో ఇలా టెంపర్ టాంట్రమ్స్ వచ్చినప్పుడు మనం పేరెంట్స్ ఏం చేయాలి? సో టెంపర్ చైల్డ్ ఎప్పుడైతే టెంపర్ టాంట్రమ్స్ ఉంటాయో అప్పుడు కామ్గా ఉండాలి, అంటే దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వకుండా ఇగ్నోర్ చేయడం మంచిది. దానికి ఎంత మనం ప్యానిక్ అవ్వడము, టెన్షన్ పడడము, గాబరా పడడం చేసి ఆ టాంట్రమ్ వచ్చినప్పుడు దాన్ని ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చినట్టయితే పిల్లాడికి నేను టాంట్రమ్ ఇలా రావడం వల్ల వీళ్ళు నాకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అని ఒక మైండ్లో అది ఫిక్స్ అయిపోయి ఇంకా రిపీటెడ్గా వాళ్ళకి కావాల్సింది ఎప్పుడైతే దొరకదో అప్పుడు రిపీటెడ్గా టాంట్రమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో బేబీకి ఎప్పుడైతే అలా బిహేవియర్ చేంజ్ అవుతుందో మనం కామ్గా ఉండి టెన్షన్ పడకుండా దాన్ని ఇగ్నోర్ చేయడం అంటే బెటర్. తర్వాత డైవర్ట్ చేయడం. డైవర్ట్ చేయడం అంటే ఇప్పుడు వాడి ఫేవరెట్, ఒక పిల్లవాడి ఫేవరెట్ టాయ్ కానీ లేదంటే ఇంకేదన్నా చూపించి ఆ ట్యాంట్రమ్ నుంచి బయటకు తీసుకురావడం, లేదంటే కొద్దిసేపు బయట వెహికల్లో తిప్పడం, లేదంటే బయటకి అవుట్డోర్ తీసుకెళ్ళడం, బాల్కనీలోకి తీసుకెళ్ళడం, టెర్రస్ పైకి తీసుకెళ్ళడం లాంటివి చేస్తే ఆ ట్యాంట్రమ్ నుంచి బయటకు డైవర్ట్ అయ్యే అవకాశం అయితే డెఫినెట్గా ఉందండి. సో ఇప్పుడు ఈ ట్యాంట్రమ్ వచ్చినప్పుడు ఎప్పుడు డేంజరస్ అంటే ఎప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి అంటే, ఎప్పుడైతే రిపీటెడ్గా ట్యాంట్రమ్స్ వస్తున్నాయి అండ్ ఒకసారి ట్యాంట్రమ్ 10-15 నిమిషాల వరకు తగ్గట్లేదు, ఇబ్బందికర పరిస్థితులు వస్తున్నాయి అన్నప్పుడు డెఫినెట్గా డెవలప్మెంటల్ పీడియాట్రిషియన్ ఒపీనియన్ ఒకసారి తీసుకుంటే బెటర్గా ఉంటుంది. Thank you for watching the video.